ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అధిష్టానం సీరియస్ బిగ్ షాక్. ఎలాంటి విషయాల్లో సీరియస్ అయింది, అసలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మీతో పాటు మరింత మందికి చేరుతుంది, తెలుస్తుంది అనమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. సో ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ సంబంధించి నోటిఫికేషన్ అనేది వెలువడి తర్వాత ఎలక్షన్ అయితే జరిగిపోయింది. తర్వాత ఎమ్మెల్యేకి సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి తన ఏదైతే అనుచరుల కోసం తాపత్రయపడిన రేవంత్ కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర కూడా రానివ్వలేదట. సో స్పష్టమవుతుంది సీరియస్ అయినట్లు. తన సన్నిహితుడైన టికెట్ ఇవ్వాలని ఆయన చేసిన వేడుకోలేని అధిష్టానం లైట్ తీసుకున్నట్టు తేలిపోయింది. తన ఆత్మగా ముద్రపడినటువంటి వేం నరేందర్ టికెట్ కోసం రేవంత్ చేసిన విశ్వ ప్రయత్నాలు విఫలమయ్యాయి. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో రేవంత్ దాదాపు గంట పాటు చర్చించిన ఆమెను ఒప్పించేందుకు ప్రయత్నించిన చివరికి ఢిల్లీకి వెళ్ళి ఫైర్వెల్ చేసినా పట్టించుకోకుండా హైకమాండ్ అన్ని తానే ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎంపిక చేసి ఆదివారం ప్రకటించింది. అద్దంకి దయాకర్తో పాటు రేవంత్ సూచించిన విజయశాంతి, శంకర్ నాయక్ పేర్లను ఖరారు చేసింది. ఇక వీరిలో 15 నెలలుగా అసలు రేవంత్ రెడ్డి కల్వను కూడా కలవని విజయశాంతి పేరు ఉండడం గమనార్హం. పొత్తులతో భాగంగా ఒక ఎమ్మెల్సీ సీట్ను సిపిఐకి కేటాయించినట్లు ఏఐసిసి కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గే ఆమోదంతో ముగ్గురు అభ్యర్థుల పేర్లను ప్రకటించినట్లు. ఇక వీరు సోమవారం ఉమ్మడి నామినేషన్లు అయితే వేరున్నారు. ఇటీవల ఒక సీనియర్ కాంగ్రెస్ నేత ఇంటికి వెళ్లిన రేవంత్ రెడ్డి అధిష్టానం తనను ఏమీ చేయనివ్వట్లేదని, అన్ని నిర్ణయాలు హైకమాండ్ తీసుకుంటుందని, సీనియర్ ఐఏఎస్ అధికారులు పోస్టింగ్లు కూడా అక్కడే నిర్ణయిస్తున్నారని మొరపెట్టుకున్నారు. 72 గంటల్లో పార్టీ అధిష్టానం అంతకంటే బలమైన నిర్ణయం ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం అయింది. దీంతో ఇక ఆడిందే ఆట సాగిందే రేవంత్ పార్టీ అధిష్టానం బలమైన సంకేతాలు ఇచ్చినట్లు గాంధీ భవన్ వర్గాల్లో ఇక చర్చ నడుస్తుంది. ఇక వేం కోసం ఏం చేసినా కూడా ఓసీ కోటాలో తనకు అత్యంత సన్నిహితుడైన వేం నరేందర్ రెడ్డి టికెట్ ఇప్పించేందుకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీనియర్ నాయకులు అనగదొక్కారన్న చర్చ గాంధీ భవన్ వర్గాల్లో నడుస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్సీ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డి మరో సీనియర్ నేత జగ్గారెడ్డి పక్కన పెట్టి వేం టికెట్ కోసం విశ్వ ప్రయత్నం చేసినట్లు కూడా. సో మొత్తానికి నరేందర్ రెడ్డి పేరును జాబితాలో తెచ్చేందుకు రేవంత్ వ్యూహం చేసిన ప్రయత్నం ఫలించలేదట. దీంతో ఒకసారిగా సీరియస్ అయినట్లయితే ఇక ఏదైతే ఎమ్మెల్సీ విషయంలో కావచ్చు, పార్టీ ఇప్పుడు కొత్తగా అధిష్టానం పార్టీకి సంబంధించి పిసిసి మార్పులు ఉండడం ఇవన్నీ కీలకంగా మారుతూ ఉన్నాయి రాష్ట్ర రాజకీయాల్లో. అధిష్టానం ఇటీవల కాలంలో పార్లమెంట్లో ప్రస్తావించిన రోజే సీఎం రేవంత్ రెడ్డి పని కట్టుకొని అసెంబ్లీ సమావేశాలు పెట్టి 46% ఉన్నదాన్ని ప్రకటించకటం రాహుల్కు మిన్నాకుడై సదరు నేత వివరించారు. అతను రేవంత్ రెడ్డి మన కంట్రోల్లో ఉన్నాడా, బీజేపీ ముసుగు కిందికి వెళ్ళిపోయాడా కనుక్కోండి అంటూ సదరు నేతలతో చెప్పినట్లు కూడా సమాచారం.